హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా simple recipe and healthy recipe చూపించబోతున్నాను. అదే బగారా రైస్ అండి. ఇది చాలా సింపుల్, అతి తక్కువ ఆయిల్లోనే ఎటువంటి మసాలాలు లేకుండా చేసుకోవచ్చండి. చాలా హెల్తీ రెసిపీ. రోజు వైట్ రైస్ తిని అలసిపోయి ఉంటే ఇలా ఒకసారి చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ ఏం లేదండి, ఫస్ట్ ఆనియన్స్ అనేవి కొంచెం ఆయిల్ తీసుకొని దీంట్లో బాగా రెడ్గా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత నేను కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అంటే కొంచెం కొంచెం అంటే ఒక పిడికెల మైను తీసుకోండి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకుని తర్వాత గరం మసాలాలు ఏం వేయవలసిన అవసరమే లేదండి. చాలా సింపుల్గా హెల్తీగా ఈ బగారా రైస్ మనము చేసుకొని ఇలాగే సింపుల్గా తినవచ్చు. చూసారు కదా, ఇలా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాము. ఇది కూడా కొంచెం బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం ఆనియన్స్ బాగా ఫ్రై చేసామనుకోండి, మనం టేస్ట్ అనేది బగారా రైస్కి బాగా వస్తుంది. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా నేను, ఆనియన్స్ అనేది బగారా అనేది కొంచెం రెడ్గా రావాలండి. బగారా ఏదైనా వేసుకోండి, అంటే మనం తెలుగులో తిరువాత అంటాం కదా, దేనికైనా తిరువాత బాగా వేసుకుంటే దానికి రుచి రెట్టింపు అవుతుంది. ఇలా నేను 4 పచ్చిమిర్చీలు సెంటర్లోకి కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోకి ఇదే అండి కారము, ఇంకా ఎటువంటి మసాలాలు కారాలు ఏమి కానీ మేము యాడ్ చేయము దీంట్లో. అంతే, చాలా సింపుల్గా. ఇప్పుడు ఒక స్పూన్, హాఫ్ స్పూన్, ఒక స్పూన్ పర్లేదండి, వేసుకుంటే పర్లేదు. నేనైతే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలిపేసుకుంటాను. ఇలా వేసుకోవడం వలన మనకు దీంట్లో ఇది కూడా హెల్తీనే కదండి, అందుకు ఇది వేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి మసాలాలు లేకుండా ఇట్లా చేయడం వలన మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు వైట్ రైస్ తిని బోర్ కొట్టినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మనము ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకుందామండి. వాటర్ మనకు ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్, అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి డబుల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెము ఉప్పు వేసేసి బాయిల్కి పెట్టేస్తాను. ఇప్పుడు వరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ చేయండి. సరేనా? మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చెప్దాం. మరి ఇలా వేసుకున్న తర్వాత నేను వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసేసి దీన్ని కవర్ చేసేసి ఒక 10 మినిట్స్ వరకు నేను ఈ వాటర్ బాయిల్ చేయడానికి పెట్టేస్తాను.
దీంట్లో మనము ఎటువంటి టమాటోస్ కానీ ఎలాంటి వేరే వెజ్జెస్ కానీ ఏమీ యాడ్ చేయమండి. సింపుల్గా నోరు బాగా లేనప్పుడు ఇలా చేసుకుని చాలా టేస్టీగా తినొచ్చు. దీంట్లో మనం పుదీనా యాడ్ చేసాం కదా, ఆ పుదీనా ఈ పచ్చిమిర్చి ఘాటు వలన మనకు ఈ రైస్కి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను కవర్ చేసి ఉంచేసాను. ఇప్పుడు 1.5 రైస్కి మనము 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇలా వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత మనము ఈ రైస్ దీంట్లో మిక్స్ చేసుకుంటాం. ఇంతవరకు నా ఛానల్ చాలా మందినే చూస్తున్నారు, కాకపోతే ఎవరు లైక్ చేయడం లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇలాంటి మీకు అవసరమయ్యే వీడియోస్ కోసం మీరు ఎలా చూస్తారో అలాగే చాలామంది కూడా అలాగే చూస్తారు. అంటే చాలామందికి ఉపయోగం కావాలంటే మీరు ఒక లైక్ తప్పకుండా చేయాలి, సరేనా? మరి ఇంకా రైస్ వేసుకున్నాను కదా, ఇలా కవర్ చేసేస్తున్నాను. ఒక 15 నిమిషాల తర్వాత మనకు రైస్ అనేది బాగా కుక్ అయిపోతుందండి. ఆ తర్వాత మనము ఒక 2-3 నిమిషాల వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇంకా నేను కవర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం చెక్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వేడి వేడిగా బగారా రైస్ రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా సింపుల్గా మనము బగారా రైస్ ఇలా చేసుకొని తినవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.